जयस्तन जयडली जयडोंड बोलि जुलम नसीताले बोलि जुलम नसीताले बोलि जुलम आवाज बाय जिरगने दाडीने चरितालि अनंतपुरला न्यायवादी बाय जिरगने दाडीने चरितालि अनंतपुरला नारसी అడ్వకేట్ సినూర్ బాలశిషన్ కర్నూలు జిల్లాకు చెందిన వారము నిన్న మాకు తెలిసిన సమాచారం మేరకు నిన్న ఒక సీనియర్ అడ్వకేట్ అయినటువంటి వివి శేషాద్రి అనే అడ్వకేటు నిన్న అనంతపూర్లో త్రీ సై త్రీ టౌన్ సిఐ గారు అక్కడికి రమ్మని చెప్పేసి అక్కడ ఆయన మాట మాట పెరిగేసి అక్కడ ఆయన చాలా మనసుకు బాధ కలిగించిన విషయం జరిగింది అక్కడ వెంటనే హఠాత్తుగా ఆయన స్పాట్లోనే ఆయన చనిపోవడం జరిగింది దాని జరిపోయి చనిపోయిన తర్వాత ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని వెనక వెనక వేసుకురావడానికి యాక్చువల్గా చెప్పాలంటే నథింగ్ బట్ ఇట్స్ ఒక లాకప్ డెత్ కిందనే తీసుకోవాలి ఎందుకంటే ఒక సీనియర్ మోస్ట్ అడ్వకేట్ని ఆయన్ని పోలీస్ స్టేషన్ పిలిపించడం అనేది కూడా తప్పు ఒక ఏది ఏదైనా ఏది ఉన్నప్పటికీ కూడా ముందు సివిల్ కేసులు ఏదన్నా ఉంటే వాటిలో అడ్వకేట్స్ని ఎవరో వీళ్ళిపోయి రిప్రజెంటేషన్ ఎస్పీ గారికి ఇచ్చినారని చెప్పేసి ఎస్పీ గారు వీళ్ళు ఫార్వర్ చేశారని చెప్పేసి వాళ్ళ ఇష్టమైన ఇష్టం వచ్చినట్టుగా ఒక సీనియర్ అనే అతన్ని కూడా చూడకుండా ఒక న్యాయ వ్యవస్థను కూడా చులకన చూపు చూసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని బెదిరిస్తూ వాళ్ళపై వాళ్ళని బెదిరిస్తూ చిన్న చిన్న అడ్వకేట్లు అయితే చెప్పే అవసరమే లేదు ఇంకా వాళ్ళని అయితే పోలీస్ స్టేషన్ రమ్మండి వాళ్ళ అవమానపరుస్తూ కూడా ఇలాంటి విషయాలు చాలా సంఘటనలు జరిగినాయి కాకపోతే నిన్న జరిగిన అనంతపురంలో విషయం మనం చూసుకుంటే చాలా సీనియర్ అడ్వకేట్ ఆయన ఆయన గురించి మేము ఇన్ని బాల సెషన్స్ ఈ రోజు కూడా మేము వర్క్ నిలిపివేస్తూ మరి ఈరోజు వచ్చి మేము ధర్నా రోడ్డుపైకి వచ్చినామంటే ఈ న్యాయ వ్యవస్థకే ఇక్కడ ఉండే పోలీసులు ఎంత మాత్రం న్యాయం అనేది కూడా మనము బాగా చూస్తుంటే మీకు కూడా ప్రత్యేక సోదరులు కూడా అర్థమవుతుంది కాబట్టి మేము మేము తీవ్ర ఎంయుని బాలచ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే సిఐపై మరియు పోలీసు వారిపై కూడా వాటికి సంబంధించిన వారిపై కూడా తగిన చర్య తీసుకోవాల్సిందిగా ఈరోజు డిమాండ్ చే డిమాండ్ చేస్తున్నాం మేము న్యాయవాదులు అందరి తరఫున చూసినా కానీ ప్రభుత్వాలు ప్రతిసారి మారినప్పుడు కూడా రాజకీయ జోక్యం ఎక్కువైపోయి సివిల్ డిస్పూర్లో పోలీసు వాళ్ళు తలదూర్చడం ఎక్కువైపోయింది మధ్య ముఖ్యంగా ఒక సీనియర్ న్యాయవాది సివిల్ వ్యవహారంలో సిఐ గారికి నోటీస్ ఇస్తే దాన్ని ఏదో రాజకీయ ఒత్తిళ్లతోటి సీనియర్ న్యాయవాదిని బలవంత పెట్టి ఒక స్టేషన్కి రప్పించుకొని ఆయన తన జూనియర్ ద్వారా కూడా తెలియజేసినాడు నేను రాలేను ఈరోజు సాయంకాలం వచ్చి కలుస్తారంటే కూడా ఆ పోలీస్ స్టేషన్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది చాలా ఇబ్బందులు పెట్టి స్టేషన్కి రప్పించి ఆయన దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు ఆయన జూనియర్లు ఇద్దరిని బయటికి పంపించేసి తీసుకొని లోపల ఏమి జరిగింది అనే వ్యవహారం కూడా జూనియర్లకు తెలియకుండా నానా ఇబ్బందులు పెట్టినందువల్ల ఆయన మానసిక లోనై అక్కడనే చనిపోవడం జరిగింది ఇమీడియట్గా చనిపోయిన తర్వాత జూనియర్లు పిలిచి బయటకు తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది ఆ మధ్య జరిగిన వ్యవహారం జూనియర్లకు కూడా తెలియకుండా ఈ పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తే కూడా సివిల్ వ్యవహారంలో ఒక సీనియర్ న్యాయవాదిని స్టేషన్కి పిలిపించి ఇబ్బంది పెట్టడం ఈ చాలా బాధాకరమైనటువంటి విషయం ఈరోజు ఆయన కుటుంబాన్ని కూడా రోడ్డు పాలు చేసిన పరిస్థితి ఈ పోలీసు వ్యవస్థ ద్వారా జరిగింది కనుక దీన్ని మా ఆంధ్రప్రదేశ్ మొత్తం బార్ అసోసియేషన్ అందరు న్యాయవాదులంతా కలిసి కోర్టు బహిష్కరణ చేసి ఈ విధంగా పోలీసు జులుమ్ని ఇది చేయాలంటే చెప్పి పోలీసు జులుం లేకుండా సివిల్ వ్యవహారంలో వాళ్ళ జోక్యం లేకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇక్కడ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం నినతిపత్రం ఇవ్వడానికి వచ్చినాము కనుక ఇప్పుడు ఎక్కడైతే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ సీనియర్ న్యాయవాదికి జరిగిందో ఈ విధంగా చనిపోవడానికి కారణమైనారో ఆ సిఐ పైన తగిన సిబ్బంది పైన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి న్యాయ విచారణ చేసి చనిపోయిన కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ అదేవిధంగా ఇక్కడ ఎక్కడైనా కానీ సరే పోలీసు వ్యవస్థ ఈ సివిల్ వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలనేది మా యొక్క విన్నపం కె లక్ష్మీనారాయణ రెడ్డి సీనియర్ న్యాయవాది ఎమ్మెల్యూ చేసి